ఎట్లుంటుంది అంటే మీరు చెప్తారా చెప్పరా? ఎట్లుంటుంది చెప్పండి? పుల్లగా ఉంటుంది. అది దానికి లక్షణం అన్నమాట. మిరపకాయ ఎట్లుంటుంది చెప్పండి? కారం, దానికి లక్షణం అన్నమాట. మరి చక్కెర ఎట్లుంటుంది చెప్పండి? తీయగా, అది దానికి లక్షణం. మరి పరమాత్మ ఎట్లుంటుంది చెప్పండి? ఆ పరమాత్మ కృష్ణుని మాదిరిగా ఉంటుందా, రాముడు మాదిరిగా ఉంటుందా, శివుడు మాదిరిగా ఉంటుందా, వెంకటేశ్వర స్వామి మాదిరిగా ఉంటుందా, వైకుంఠంలో మహావిష్ణువు మాదిరిగా ఉంటుందా, గుళ్ళో శివలింగం మాదిరిగా ఉంటుందా? పరమాత్మ లక్షణం ఏంటిది? ఏం మాట్లాడతలేరు. సరే, మన అనుభవం ఎట్లున్నా కానీ మనం శాస్త్రం, ఎందుకంటే శాస్త్రానికంటే పెద్ద అనుభవం మనకు ఉండదు. దాంట్లో న్యాయ దర్శనంలో ఆ పరమాత్మ లక్షణం ఏం చెప్పిండంటే జ్ఞాన అధికరణం ఆత్మ. జ్ఞాన అధికరణం ఆత్మ అంటే జ్ఞానము అనేది పరమాత్మ స్వరూపం. చింత పులుపు అనేది చింతపండు స్వరూపం. మనం దుకాణానికి వెళ్ళి నాకు చింతపండు వద్దు కానీ పులుపు ఏమంటే ఇస్తారా? నాకు మిరపకాయలు వద్దు కానీ కారం ఏమంటే ఇస్తారా? చక్కెర వద్దు కానీ తీపి ఏమంటే ఇస్తారా? అంత ఒకటే. దాని గుణం అంటే కానీ గుణం అంత దాని స్వరూపం అన్నమాట. ఆ విధంగానే జ్ఞానాధికరణం ఆత్మ అంటే జ్ఞానమే భగవంతుని యొక్క స్వరూపం, ఆత్మస్వరూపం అన్నాడు. జ్ఞానాధికరణం ఆత్మ స్వ ద్వివిధ జీవాత్మ పరమాత్మ చేతి. జీవాత్మస్తు అల్పజ్ఞ పరమాత్మస్తు సర్వజ్ఞ. ఇంకా కొంచెం ఏదో విశేషణాలు దాంట్లో చెప్పిండు అనుకోండి. జ్ఞానాధికరణం ఆత్మ అంటే జ్ఞానం అనేది మనకు పరమాత్మకు ఒకటే స్వరూపం. ఆత్మ ఒకటే, ఒకటి జీవాత్మ అంటే ఇంకోటి పరమాత్మ అంట, రెండు రకాలు చెప్పింది. అందరు న్యాయ దర్శనంలో ముఖ్యంగా కణాదులు చెప్పింది నేను చెప్తున్నా. గౌతముడు కూడా అదే మాట చెప్పాడు అనుకోండి, కణాదులు చెప్పిన మాట. జ్ఞానము భగవంతుని యొక్క స్వరూపము, జ్ఞానము జీవాత్మ యొక్క స్వరూపం. ఒకటి జీవాత్మ, ఒకటి పరమాత్మ. ఆత్మ ఆత్మ రెండింటిలో ఒకటే ఉంది. ఒకటి జీవ కలిస్తే జీవాత్మ అయింది, పరమ కలిస్తే పరమాత్మ అయింది. కానీ ఆత్మ మాత్రం రెండింటిలో ఒకటే ఉంది. అయితే ఈ ఆత్మ యొక్క స్వరూపం ఏంది అంటే జ్ఞానము అనేది దాని స్వరూపం. జ్ఞానము దాని స్వరూపం అంటే అది ఎట్లా జ్ఞానం స్వరూపం అంటే మీకు ఏమన్నా అర్థమైందా? ఏమన్నా అర్థమైందా? ఏం అర్థం కాదు. అయితే మనకు దక్షిణామూర్తి స్తోత్రం అని శంకరాచార్యుల వారి పేరిట వారు రచించుండొచ్చు. దక్షిణామూర్తి స్తోత్రం అని ఒక చిన్న స్తోత్రం ఉంది. దాంట్లో ఒక శ్లోకంలో మరి నానా ఛిద్ర ఘటోదర స్థిత మహాదీప ప్రభా భాస్వరం జ్ఞానం యస్య తు చక్షురాదికరణ ద్వారా బహిస్పందతే జానామీతి తమేవ భాంతమనుభాత్యేతత్ సమస్తం జగత్ తస్మై శ్రీ గురుమూర్తయే నమైదం శ్రీ దక్షిణామూర్తయే. ఆ దక్షిణామూర్తి ఎందుకంటే మనం ఏం చెప్పినా శాస్త్రానికంటే పెద్దల కంటే ఎక్కువ ఏం చెప్పుకోం కదా, వాళ్ళ మాటలే మనం అనుకుందాం. మరి నానా ఛిద్ర ఘటోదర స్థిత మహాదీప ప్రభా భాస్వరం అంటే నానా ఛిద్ర అంటే అన్ని రంధ్రాలు, ఛిద్రాలు అంటే ఏంటివి? రంధ్రాలు. ఆ రంధ్రాలు ఒకటి లేవు. నానా ఛిద్ర అంటే బోలెడు రంధ్రాలు ఉన్న ఒక కుండ ఉంది కదా, ఆ కుండను చీకట్లో ఒక దీపం వెలిగించి ఆ దీపం పైన బోర్లు వేయాలంట. దేన్ని? కుండను. లోపల ఒక దీపం ఉంది, కానీ ఆ ఎన్ని రంధ్రాలు ఉంటే అన్ని రంధ్రాల గుండా వెలుతురు వస్తుందా రాదా? అప్పుడు ఎన్ని వెలుతుర్లు అయినాయి దాంట్లో?
ఎన్ని రంధ్రాలు ఉంటే అన్ని వెలుతురు.
ఆహా, బాగా చెప్పినవా. ఎన్ని రంధ్రాలు ఉంటే అన్ని వెలుతుర్లు అయిపోయినాయి. ఒకటే వెలుతురు రకరకాలుగా బయటకు వచ్చేసింది అనమాట, అన్ని రకాలుగా. నానా ఛిద్ర ఘటోదర స్థిత మహాదీప ప్రభా భాస్వరం. ఆ విధంగానే ఏ విధంగానైతే ఒక దీపం పైన చీకట్లో ఒక కుండను బోర్లిచ్చి ఆ గుంటకు ఆ రంధ్రాలున్న కుండను బోర్లిస్తే ఆ రంధ్రాల గుండా రకరకాలుగా అనేక రకాలుగా వెలుతురు వస్తుందో, ఒకటే అనేకమైంది. లోపల ఉండేదేమో ఒకటే వెలుతురు దీపం, బయటకు వచ్చేప్పటికి ఏమైంది? అనేకమైంది. తూర్పు పక్క ఒక రంధ్రం ఉంటే తూర్పు పక్క ఒక వెలుతురు వస్తుంది, పడమర ఒక రంధ్రం ఉంటే పడమర పక్క ఒక వెలుతురు వస్తుంది. ఇంకా దానికి 10 రంధ్రాలు ఉంటే 10 రంగాలు వెలుతురు వచ్చినట్టుగా జ్ఞానం యస్య తు చక్షురాది కరణ ద్వారా బహిస్పందతే. మనము జ్ఞానం, మనం ఎవరము? మన స్వరూపం ఏంది? జ్ఞానమే మన స్వరూపం. అయితే దీనిపైన ఈ జ్ఞానం అనే దీపం పైన ఒక కుండ బోర్లిచ్చారు. ఒక కుండ. ఆ కుండ ఏంది? నీ శరీరం ఒక కుండ, నా శరీరం ఒక కుండ. ఇప్పుడు ఎన్ని శరీరాలు ఉన్నాయో అన్ని కుండలు. ఈ కుండల గుండా లోపల ఉండే ఆత్మ మాత్రము ఒకటే. ఆ ఒకటే. ఇక దీనికి రకరకాల రంధ్రాలు. మనకు రెండు కళ్ళు ఉన్నాయి, రెండు కళ్ళు, రెండు రంధ్రాలు. ఈ రంధ్రాల గుండా జ్ఞానం బయటకు వస్తుందట. అంటే ఏమన్నట్టు, ఇప్పుడు నన్ను మీరు చూస్తున్నారా? ఏం మాట్లాడతలేరు? కనబడుతున్నారా? చూస్తున్నారా? నా పేరేం పేరు? Parishuddananda swamy అని.
మరి ఇది గుర్తించింది కంటితోనేనా? కంటితోనే కదా. నన్ను చూసింది ఎవరు? కన్నే చూసింది. మరి కంటితో గుర్తించినట్టే కదా. ఆ గుర్తించడం అనే దాని పేరు జ్ఞానం అంటారు. గుర్తించింది కదా, అది జ్ఞానం. అది దేంతో గుర్తించిండ్రు? కన్నుతో గుర్తించిండ్రు. లోపల ఉన్న జ్ఞానం కంటి ద్వారా బయటకు వచ్చింది అది. తర్వాత నేను చెప్పిన మాటలు వినబడుతున్నాయా? అవి దేని గుండా లోపలికి పోతున్నాయి? చెవి గుండా మీరు గ్రహిస్తున్నారు. ఇది ఒక జ్ఞానం అన్నమాట. శబ్ద జ్ఞానం అనేది చెవి గుండా లోపలికి పోయింది. శబ్దం అనేది ఒక జ్ఞానమే కదా. ఏమన్నా అగరబత్తి వెలిగించారనుకో, వాసన వస్తుంది. ఆ వాసన దేని ద్వారా గ్రహిస్తారు? ముక్కు ద్వారా. గ్రహించేది ఎవరు?
నేనే.
మీరే కదా. అయితే గ్రహించే విధానాలు వేరైనాయి. కంటితో రూపాన్ని గ్రహిస్తుండ్రు, చెవితో శబ్దాన్ని గ్రహిస్తుండ్రు, ముక్కుతో వాసన గ్రహిస్తుండ్రు, నాలుకతో రుచిని గ్రహిస్తున్నారు, చర్మంతో స్పర్శ గ్రహిస్తున్నారు. మరి కంటితో గ్రహించేటివి మళ్ళా రకరకాలు ఉన్నాయి. శుక్ల, నీల, పీత, రక్త, హరిష, కపిష, చిత్రభేద అన్నాడు అనమాట. ఎరుపు రంగు, తెలుపు రంగు, ఇంకా ఎన్ని రకాలు ఉంటాయి? ఎన్ని రంగులు ఉంటాయి ప్రపంచంలో? సప్త రంగులు అంటారు, కానీ సప్త కోట్ల కంటే ఎక్కువ ఉంటాయి అన్ని మిక్స్ అయితే. మళ్ళీ దాంట్లో విభాగం చేసుకుంటాం మనం మళ్ళా. మరి శబ్దాలు ఎన్ని ఉంటాయి? శబ్దాలు రెండు రకాలు, ఒకటేమో లౌకికము, ఒకటేమో వైదికం. ఇక లౌకిక శబ్దాలు అంటే సంసారానికి సంబంధించింది, రాజకీయం మాట్లాడేది, వ్యాపారం మాట్లాడేది, ఉద్యోగం మాట్లాడేది, ఎంత ఇవన్నీ గమనిస్తున్నాంగా. ఇంకా వైదికం అంటే ఋగ్వేదో యజుర్వేద సామవేదో హ్యథర్వణ అన్నట్టుగా వేదాలు, శాస్త్రాలు చెవు గ్రహిస్తుంది కదా. మరి ముక్కుతోటి సుగంధము, దుర్గంధం గ్రహిస్తుంది. మరి నాలుకతోటి అబ్బో మధుర ఆమ్ల లవణ కటుకషాయ తిక్త భేదాలు షడ్రస అన్నాడు. ఈ నాలుకతోటి రకరకాలు అయిపోయాయి. మరి చర్మంతో శీత స్పర్శ, ఉష్ణ స్పర్శ, శీత శీత, ఎన్ని రకాల జ్ఞానాలు అయినా చూడండి. వారే బాపరే, ఇవన్నీ లెక్క పెట్టేప్పటికి వందల వందలు ఎట్టున్నాయి, వేలు వేలు ఎట్టున్నాయి అనమాట. ఇవన్నీ చిత్రాల గుండా అంటే కంటి గుండా కొత్త జ్ఞానం, చెవి గుండా కొంత జ్ఞానము, ముక్కు గుండా కొంత జ్ఞానం, నాలుక గుండా కొంత జ్ఞానము, చర్మం గుండా కొంత జ్ఞానం అనేది మనకు బహిస్పందతే. అంటే ఆ ఆత్మ అనేది బయటికి అంటే మీ దగ్గర జ్ఞానం ఉన్నట్టు నాకు తెలుస్తుంది. మీ జ్ఞానం ఉందా లేదా? ఎట్లా తెలిసింది? మీ కన్నుంది కాబట్టి తెలిసింది, చెవు ఉంది కాబట్టి తెలిసింది, ముక్కు ఉంది కాబట్టి తెలిసింది, నోరు ఉంది కాబట్టి తెలిసింది, చర్మం ఉంది కాబట్టి తెలిసింది అనమాట. బహిస్పందనే బయట ఉన్నట్టు కనబడుతుంది, కానీ చూసేది లోపల ఉండి చూస్తుంది అనమాట. మనం జ్ఞానస్వరూపం. జ్ఞానం యస్య తు చక్షురాది కరణ ద్వారా బహిస్పందతే జానామీతి తమేవ భాంతం. జానామీతి తెలుసుకుంటున్నాను అంటున్నారు. ఇప్పుడు కంటితో చూసింది నన్నేనా మీరు? నన్ను చూసిండ్రా? కానీ నన్ను చూడలే, మిమ్మల్ని చూసిండ్రు. నన్ను చూడలే, ఏం చూసిండ్రు మీరు? మిమ్మల్నే చూసిండ్రు అనమాట.
తమేవ భాంతమనుభాత్యేతత్ సమస్తం జగత్ తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిరివోద్భూతం యథా నిద్రయా యః సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం. శ్రీ దక్షిణ, ఇది దక్షిణామూర్తిదే. విశ్వం దర్పణ దృశ్యమాన నగరి. దర్పణం అంటే మన ముఖం అద్దం చూసుకుంటాం కదా ఇళ్ళల్లో. ఉంటాయా ఇళ్ళల్లో? అద్దం చూసుకుంటాం. అద్దంలో ఏం కనబడుతుంది? మీ ముఖం కనబడుతుంది. అది ఉండి కనబడుతుందా లేక కనబడుతుందా? అబ్బా, ఉండే కనబడుతుందిగా. కరెక్ట్. ఇప్పుడు అమ్మగారులు ఓ 10 తులాల బంగారం పెట్టుకొని దాని ఎదురుగా నిలబడ్డారు అనుకో, దాంట్లో ఉండే కనబడుతుందా లేక కనబడుతుందా?
అలా లేదు కానీ మన దగ్గర అయితే ఉంది.
దాంట్లో అడుగుతున్నాయా బాబు? నిన్న నేను అడిగేది అద్దంలో ఉండి కనబడుతుందా లేక కనబడుతుందా?
కనబడుతుంది. ఉండి, ఉండి కనబడుతుంది.
మరి లేకంటే కనబడుతుందా?
ఉండి, ఉండి కనబడుతుంది.
ఎందుకు మాట్లాడుతున్నారు? ఉన్నదా లేదా? ఒకటే మాట చెప్పు.
ఉన్నది. ఆ? ఉన్నది.
ఉండి లేదు. ఉండి లేదు. ఉంటే చేయి పెడితే రావాలిగా బంగారం, డబల్ అవుతుంది. అర్థమైందా? అది ఉన్నట్టు అనిపిస్తుంది కానీ ఉండదు. ఏ విధంగానో విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం ఏ విధంగానో ఆ విధంగానే ఈ ప్రపంచం ఉంది కదా, ఈ మనస్సు అనే అద్దంలో, మనస్సు అనే అద్దంలో, మరి ఇది లోపలనే కనబడుతుందంట. ఏడా? లోపలనే. అద్దం లోపల మనం కనబడుతున్నామా? అద్దం లోపల. ఆ విధంగానే మన లోపలనే ప్రపంచం. ఇప్పుడు నేను మీ లోపలనే ఉన్నా, మీరు నా లోపలనే ఉన్నారు. ఏది కనబడుతుందో అదంతా బయట కనబడుతుందా, లోపల కనబడుతుందా? మీకేమో బయట కనబడ్డట్టు అనిపిస్తుంది, కానీ బయట కనబడట్లేదంట, మన లోపలనే కనబడుతుంది. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్. నిజాంతర్గతం అంటే తన లోపలనే. నిజ అంటే ఆత్మ. నిజ అంటే ఏంది?
ఆత్మ.
ఆత్మలో నీ ప్రపంచం అంతా దేంట్లో ఉంది, దేంట్లో ఉంది చెప్పండి?
ఆత్మ.
దేంట్లో ఉంది?
ఆత్మ.
ఆత్మనః ఆకాశ సంభూతః, ఆకాశాద్వాయుః, వాయోరగ్నిః, అగ్నేరాపః, అద్య పృథివీ, పృథివీతః ఓషధయః, ఓషధీభ్యో అన్నం, అన్నాత్ పురుషః. ఇప్పుడు మీరు పాలు ఉంటాయి కదా మీ ఇళ్ళల్లో, పాలు తోడేస్తారు కదా, పాలు తోడేస్తే ఏమైతే చెప్పండి? పెరుగైంది. పాలే పెరుగైందా, ఇంకేదైనా అయిందా? ఆ పాలే పెరుగైంది, వికారం అన్నమాట. ఆ పాలు చిలికితే ఎన్న అయింది? మరి ఆ పెరుగు చిలికితే ఎన్న అయింది? ఆ పెరుగే ఎన్న అయిందా, ఇంకేమన్నా అయిందా?
ఆ ఎన్నను పొయ్యి మీద తెచ్చి కాల్చినాం అనుకో, ఏమవుతుంది?
నెయ్యి.
ఇది మరి ఎన్ననే నెయ్యి అయిందా, ఇంకేమన్నా అయిందా?
ఎన్ననే నెయ్యి.
సరే, ఆ నెయ్యిని ఒక మంట పెట్టినాం అనుకో, దీపం వేసి మంట పెట్టినాం అనుకో, ఆ నెయ్యి ఏమైంది?
వెలుతురే.
అగ్ని అయింది. ఏమైంది?
అగ్గి.
అగ్ని అయింది. అగ్ని ఏమైందంటే అగ్ని కొంతసేపటికి ఆరిపోతుంది కదా, ఆరిపోయేది గాలి అవుతుంది. ఏమవుతుంది?
గాలి.
గాలి అవుతుంది. ఆ గాలి ఏమవుతుందంటే ఆకాశం అవుతుంది. ఆకాశం ఏమైందంటే ఆత్మ అవుతుంది. ఓ, కింద నుండి పై దాకా ఎట్లా పోయిందో చూడు. అదే అయిందనమాట. ఆ విధంగానే ఆత్మనే ఆకాశం, ఆకాశమే గాలి, గాలే అగ్ని, అగ్నే నీళ్లు, నీళ్ళే భూమి, భూమే యో ఈ రకరకాల శరీరాలు. అంటే దాని తాత్పర్యం ఏంది? ఇదంతా సర్వం ఖల్విదం బ్రహ్మ నేహ నానా అస్తి కించన. కించన అంటే గుండు సూది కూడా, గుండు సూది కూడా ఆత్మకు భిన్నంగా ఏమీ లేదంట. ఇప్పుడు పాలు పెరుగుగా కనబడుతుంది, దాంట్లో ఒక మూల పాలు ఒక మూల పెరుగు ఏమైనా ఉందా? ఇది అంతా అదే కదా. ఆ విధంగా అట్లా అంటే ఇదేమోనేమో పరిణామవాదం చెప్పిన పరిణామవాదం. వేదాంతులు ఏం చెప్తారంటే ఆరోపవాదం అంటారు. వీళ్ళు ఏమంటారు? ఆరోపవాదం. పరిణామవాదం ఉంది ప్రపంచంలో, ఆరోపవాదం కూడా ఉందన్నమాట. ఆరోపవాదం అంటే ఏంటంటే భ్రమ. ఆరోపం అంటే ఏంది?
భ్రమ.
భ్రమ. భ్రమ అంటే మన ఈ ఆడికి పోతుంటే చక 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 మెరుస్తున్నది, అంటే బంగారం ఎవరో కూడగొట్టుకున్నారని దగ్గరికి పోయి చూస్తే అది రాయి, అది రాయి అన్నమాట. దూరంగా చూస్తే భ్రమ లెక్క కనబడ్డది. ఇక మామూలుగా తాడు చూస్తే పాము అనుకుంటాం కదా, అసలు పాము ఉన్నదా? ఉన్నట్టు అనిపించింది కానీ వాస్తవికంగా లేదు. టార్చ్ లైట్ తీసుకొని పోయినాం అనుకో, అది మన దాని నిజ స్వరూపం కనబడుతుంది. కానీ అప్పుడైతే కనబడుతుంది అనమాట. మొత్తం దాని తోక కనబడుతుంది, తలకాయ కనబడుతుంది, కళ్ళు కనబడతాయి, ఓ అమ్మ దానికి ప్రాణం కనబడుతుంది, అన్నీ కనబడతాయి. లేకనే ఉన్నట్టు కనబడుతుంది చూడు, దాన్ని ఏమంటారంటే భ్రమ అంటారు అనమాట. వేదాంతులు ఏమంటారంటే ఈ ప్రపంచం అనేది లేకనే ఉన్నట్టు కనబడుతుంది. ఎందుకంటే ఉండేదైతే ఎప్పుడు ఉండాలి, ఉండేదైతే నాసతో విద్యతే భావః నాభావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతస్తనయోః తత్వదర్శిభి, భగవద్గీత.
ఎప్పుడు?
ఈ ప్రపంచం ఉండేదైతే ఎప్పటికి ఉండాలి. మన ప్రపంచం ఏది చెప్పండి? మీ ప్రపంచం ఏది? నీ ప్రపంచం ఏది?
ఇవే పంచభూతాలే ప్రపంచం.
ఇప్పుడు నీకు తెలిసింది నువ్వు చెప్పినావు. నీ జాగ్రత్త నీ ప్రపంచం, నీ స్వప్నము నీ ప్రపంచం, నీ సుషుప్తి నీ ప్రపంచం.
మూడు అవస్థలు అవి.
ఇప్పుడు నీ ప్రపంచం అదే కదా.
అదే ప్రపంచం.
అవి పక్కన పెట్టి నీ ప్రపంచం చెప్పు.
ఆ?
అవి మూడింటి పక్కన పెట్టి.
పక్క పెడితే ఏది లేదు. ఏది లేదు.
అంటే అర్థమైందా?
నేనే ఉన్నా.
అందుకనే మన జాగ్రత్తే మన ప్రపంచం, మన స్వప్నమే మన ప్రపంచం, మన సుషుప్తే మన ప్రపంచం అన్నమాట. ఈ ప్రపంచం ఉంటే ఎప్పటికి ఉండాలా? నిద్రపోతే జాగ్రత్త లేదు, సుషుప్తికి పోతే స్వప్నం లేదు, మెలుకుంటే సుషుప్తి లేదు. గోవింద. కానీ మూడిట్లలో మనం ఉన్నాం. అశరీరం శరీరేషు అనవస్థేషు అవస్థితం మహాంతం విభుమాత్మానం మత్వా ధీరో న శోచతి. అశరీరం శరీరేషు అంటే ఈ శరీరాలల్లో, ఈ శరీరాలలో అంటే ఏ శరీరాలు చెప్పండి?
స్థూల, సూక్ష్మ, కారణ.
కరెక్ట్ చెప్పారు. ఇక్కడ ఈ శరీరాలు అంటే ఇక్కడ ఉన్న శరీరాలని కాదు, ఈ స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరం, మనకు ఉండేటి మూడే శరీరాలు. ఈ మూడు శరీరాలలో కూడా మనం అశరీరి అంట. ఎందుకంటే శరీరానికి అర్థమైందంటే శీర్యతే కాలేన ఇది శరీరం, అంటే కొంతకాలానికి నశించిపోయేదాన్ని శరీరం అంటారు. ఇప్పుడు ఈ స్థూల శరీరం ఉంది, ఇదేదో మానవ శరీరం కాబట్టి 60 ఏండ్లో, 70 ఏండ్లో, 100 ఏండ్లో, 110 ఏండ్లో, 120 ఏండ్లో అది బతుకుతుంది. తర్వాత ఏమవుతుంది? పోతుంది. అయితే ఈ సూక్ష్మ శరీరం ఉంది కదా, సుషుప్తి పోతే చచ్చిపోతుంది, రోజు చచ్చిపోతుంది. సుషుప్తి పోగానే స్థూల శరీరం ఏమైనా కనబడుతుందా? స్థూలం పోతుంది, సూక్ష్మ పోతుంది, రెండు పోతున్నాయి అన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఈ సూక్ష్మ శరీరం కూడా ఆత్మజ్ఞానం కలిగిన తర్వాత సూక్ష్మ శరీరం పోతుందంట. కారణ శరీరం, సూక్ష్మ శరీరం రెండు ఒకటేసారి పోతాయి. ఒకటి ముందు ఒకటి వెనక పోవు అన్నమాట, రెండు ఒకటేసారి పోతాయి. ఇవి కూడా కొంతకాలానికి గురువు దగ్గర ఉపదేశం తీసుకోను, వేదాలు చదివో, శాస్త్రాలు చదివో, నేను ఆత్మను, మనోబుద్ధి అహంకార చిత్తాదినాహం నచ శ్రోత్ర జిహ్వే నచ ఘ్రాణ నేత్రే నచ వ్యోమ భూమిర్న తేజో న వాయు చిదానంద రూప శివోహం శివోహం అని ఆత్మానాత్మ విచారణ ద్వారా ఈ స్థూల శరీరం నేను కాదు, సూక్ష్మ శరీరం నేను కాదు, కారణ శరీరం నేను కాదు, నేను ఆత్మను అనుకున్నాం అనుకో, అవి రెండు కూడా విడిపోతాయి. కానీ మనం అశరీరి, మరి మనం అశరీరి. అనవస్థేషు అవస్థితం, విచిత్రమైంది ఇక్కడ. అనవస్థేషు అవస్థితం. మనకు అవస్థలు ఎన్ని చెప్పండి?
మూడు అవస్థ.
మూడు. ఒకటేమో జాగ్రత్త అవస్థ, ఒకటేమో స్వప్న అవస్థ, ఇంకొకటేమో సుషుప్తి అవస్థ. ఇవి ఒక అవస్థ ఉన్నప్పుడు ఒక అవస్థ ఉంటలేదు మనం. ఇప్పుడు ఉదాహరణకి మనం మేల్కొని ఉన్నాం. మీరందరూ ఏ అవస్థలో ఉన్నారు ఇప్పుడు?
జాగ్రత్త.
జాగ్రత్త అవస్థ. ఇప్పుడు స్వప్నం ఉందా మీకు?
లేదు.
సుషుప్తి ఉందా? సరే.
చూడొచ్చు, స్వప్నం కూడా చూడొచ్చు ఇప్పుడు.
ఇప్పుడు నాతో మాట్లాడేది స్వప్నంలో మాట్లాడుతున్నావా, జాగ్రత్త?
జాగ్రత్త అని అనుకుంటున్నాం, కానీ ఇది జాగ్రత్త కాదు.
నువ్వు మాట్లాడేది స్వప్నంలో మాట్లాడుతున్నావా నాతోటి, జాగ్రత్తలో మాట్లాడుతున్నావా?
జాగ్రత్త.
ఇప్పుడు జాగ్రత్తలో ఉన్నావు. నువ్వు జాగ్రత్తలో ఉన్నప్పుడు స్వప్నము సుషుప్తి దూరం ఉంటాయి, సంబంధం లేదు దానికి. నువ్వు జాగ్రత్తలో ఉన్నప్పుడు జాగ్రత్త మాత్రమే ఉంటుంది, అర్థమైందా? స్వప్నం సుషుప్తి ఉండడానికి అవకాశం లేదన్నమాట, శాస్త్ర విరుద్ధం అది. జాగ్రత్తలో ఉన్నప్పుడు జాగ్రత్త ఉంటుంది. ఆ జాగ్రత్తలో మనం ఉన్నాం, కానీ స్వప్నం సుషుప్తి ఉన్నాయా? లేవు. కానీ జాగ్రత్తలో మనం ఉన్నాం. స్వప్నానికి పోయినాం అనుకోండి, ఆయన చెప్పేది జాగ్రత్త స్వప్నం. కానీ ఆ జాగ్రత్త స్వప్నం ఉదాహరణ తీసుకుంటే జనాలకు అర్థం కాదు. అసలు నిద్రపోయిన తర్వాత స్వప్నం ఉంటుంది కదా, ఆ నిద్రపోయిన తర్వాత స్వప్నంలో ఈ స్థూల శరీరం పోయింది. ఇప్పుడు ఈ ప్రపంచం ఉందా అయ్యా, ఏదైనా ఉంటుందా చెప్పండి? శరీరం పోతుంది. అక్కడ స్థూల శరీరం పోయింది, స్థూల శరీరం అనవస్థ అయింది. అప్పుడు అవస్థలో లేదు. స్థూల శరీరం జాగ్రత్త అనేది అనవస్థ అయింది. ఆ అనవస్థలో కూడా మనం ఇక్కడ ఉన్నాం. ఎక్కడ? స్వప్నంలో. జాగ్రత్తకు అనవస్థ అయినా మనం అక్కడ ఉన్నాం. అనవస్థేషు. సుషుప్తికి పోయేప్పటికి జాగ్రత్తకు పోయింది, స్వప్నం పోయింది, ఇవి రెండు అనవస్థలైనవి. కానీ మనం అక్కడ కూడా ఉన్నాం. మనం మేలుకున్నప్పటికీ సుషుప్తికి పోయి సుషుప్తి అనవస్థ అయింది, మనం అక్కడ ఉన్నాం. అంటే జాగ్రత్త ఉన్నప్పుడు స్వప్నం ఉండలేదు, స్వప్నం ఉన్నప్పుడు సుషుప్తి ఉండలేదు, సుషుప్తి ఉన్నప్పుడు ఈ మూడిట్లలో ఏదో ఒకటి ఉంటుంది, కానీ మూడింటికి మూడు ఉండలేదు. కానీ మూడిట్లలో మనం ఉన్నాం. అనవస్థేషు అవస్థితం మహాంతం విభుం ఆత్మానం, మహాంతం విభుం ఆత్మానం మత్వా ధీరో న శోచతి అన్నాడు. ఈ విధంగా మనము జాగ్రత్త స్వప్న సుషుప్తులకు అతీతంగా మనం అనేది ఎప్పుడు ఎలుగుతూనే ఉన్నాం, ఎప్పుడు ఎలుగుతూనే. మన జ్ఞానం అనేది లోపించేది కాదు, అపరిలుప్తం అన్నమాట. దీన్ని ఏమంటారంటే మన జ్ఞానంలో దేనికి ఏది స్వభావమో అది తన స్వభావాన్ని వదిలి ఉండలేదు. ఇప్పుడు ఉదాహరణకి సూర్యుడు ఉన్నాడు అనుకోండి, సూర్యుడికి వెలుతురు, మంట, వెలుతురు, అగ్ని, ఈ దాని స్వరూపం. అవి వదిలి ఉండగలుగుతుందా? ఉండగలుగుతుందా? ఇప్పుడు సూర్యుడు ఉన్నాడయ్యా, సూర్యుడికి వెలుతురు ఉందా?
ఉన్నది.
వేడి ఉందా? ఇవి రెండు వదిలి అది ఉండగలుగుతుందా?
లేదు.
ఎందుకంటే తన స్వరూపమే కాబట్టి, తన స్వరూపమే కాబట్టి దాన్ని ఉండలేదు అన్నమాట, వదిలి ఉండలేదు.
స్వరూపం.
కానీ ఇక్కడ మనము స్థూల శరీరము మనమైతే దాన్ని వదిలి ఉండలేము మనం. సూక్ష్మ శరీరము మనమైతే అది దాన్ని వదిలి ఉండలేము. కారణ శరీరం మనమైతే దాన్ని వదిలి ఉండలేము. ఈ మూడింటిని వదిలి ఉండగలుగుతున్నాం అంటే మనం వేరే, మనము వేరే. అది ఏంటంటే జ్ఞాన స్వరూపం. జాగ్రత్తలో మనకు జ్ఞానం ఉంది, స్వప్నంలో జ్ఞానం ఉంది, సుషుప్తిలో కూడా మోద ప్రమోద అని రెండు వృత్తులు ఉంటాయంట.
మోద, ప్రమోద అంటే బాగా నిద్ర మేల్కొన్న తర్వాత, ఆహా, బాగా నిన్నటి కంటే ఈరోజు బాగా నిద్ర పట్టింది, నిన్న పట్టినంత నిద్ర ఈరోజు పట్టలేదు అని అనుకుంటాం కదా.
ప్రమోద.
మరి అది ఎట్లుంటుందంటే అనుభవజన్యం జ్ఞానం స్మృతి అంటారు. అది అనుభవం లేనిది మనం స్మృతి అనేది రాదన్నమాట. మనకు అనుభవం ఉంటుంది కానీ అప్పుడు చెప్పడానికి నోరు లేదు కాబట్టి చెప్పలేకపోతున్నాం. మెలకు వచ్చిన తర్వాత చెప్పగలుగుతున్నాం అన్నమాట. ఈ విధంగా జాగ్రత్తలో జ్ఞానం ఉంది, స్వప్నంలో జ్ఞానం ఉంది, సుషుప్తిలో కూడా జ్ఞానం ఉన్నమాట. మూడిట్లలో మనం ఉన్నాం. అవి ఒకప్పుడు ఉంటున్నాయి, ఒకప్పుడు ఉంటలే, మూడిట్లో మనం ఉంటున్నాం అన్నమాట. మన జ్ఞాన స్వరూపానికి ఇక్కడ భంగం అనేది లేదు. ఈ విధంగా మనము ఈ బోర్లిచ్చిన కుండలో ఉన్నామమ్మా. ఈ శరీరం అనేది ఒక కుండ. ఈ కుండలో మనం ఉన్నాము. ఈ ఎన్ని కుండలు అంటే జాగ్రత్త స్థూల శరీరం ఒకటి, సూక్ష్మ శరీరం ఒకటి, కారణ శరీరం ఒకటి. మూడు శరీరాలలో మనం ఉన్నాము. మూడు శరీరాలలో ఉన్నాం కానీ మనకు శరీర జ్ఞానం ఉంది కానీ ఆ శరీరంలో ఉండి మనం ఎట్లా ఉన్నామో మన జ్ఞానం మనకు తెలియదు. మన జ్ఞానం ఎట్లా మనకు తెలియదు. ఇంకొకటి ఏంటంటే ఈ ప్రపంచం అంతా మన లోపలనే ఉంది, బయట లేదు. ఉన్నట్టు కనబడుతుంది కానీ లేదనమాట. ఈ జ్ఞానం ఉంది కదా, ఈ జ్ఞానం అనేది గురువుల దగ్గర ఉండి నేర్చుకోవాలి. మీకు చెప్తే ఇప్పుడు అర్థమవుతుందా? ఏం అర్థం కాదు. ప్రపంచం లేదంటాడేంటి? ప్రపంచం మన లోపల ఉన్నదంటారేంటి? ప్రపంచం బయట కదా కనబడుతుంది. హైదరాబాద్ బయట ఉంది, సికింద్రాబాద్ బయట ఉంది, కరీంనగర్ బయట ఉంది, ఈ ఊరు బయట ఉంది, నువ్వు బయట ఉన్నావు, నేను బయట ఉన్నా. లోపల ఎట్లుంటుందని అనుకుంటాం కదా. లోపల ఎట్లుంటుందని మన స్వప్నంలో ఉందిగా. స్వప్నంలో పడుకొని నిద్రపోయినప్పుడు స్వప్నం అంతా చూస్తాం. అక్కడ భూమి ఉంటుంది, నీళ్లు ఉంటుంది, అగ్ని ఉంటాయి, గాలి ఉంటాయి, ఆకాశం ఉంటాయి, రోడ్లు ఉంటాయి, బస్సులు ఉంటాయి, లారీలు ఉంటాయి, పొలాలు ఉంటాయి, వ్యాపారాలు, ఉద్యోగస్తులు ఎన్ని ఉన్నాయి ఇక్కడ, ఎన్ని ఉన్నాయి అక్కడ, అన్ని ఉంటాయా లేవా? మరి అక్కడ ఉన్నప్పుడు ఇక్కడ ఎందుకు ఉండకూడదు చెప్పండి? మరి అక్కడ ఉన్నప్పుడు లోపల నుండి కనబడుతున్నాయి అనిపిస్తుందా, బయట నుండి కనబడుతున్నాయి అనిపిస్తుందా అక్కడ?
లోపల ఉంది.
స్వప్నంలో.
లోపల ఉన్నది కనిపిస్తుంది.
ఓహో, అంటే నేను నిద్రపోయినా శరీరం అనేది బెడ్ మీద పడుకున్నది, నేను లోపల ఉండి ఇదంతా చూస్తున్నా, ఈ కనబడేదంతా నా లోపలనే కనబడుతుందా అనిపిస్తుందా నీకు అక్కడ?
అప్పుడు అనిపించింది.
ఏమనిపిస్తుంది అప్పుడు?
చూస్తాను.
ఇప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుందో అప్పుడు కూడా అట్లే అనిపిస్తుంది అనమాట. ఈ విధంగా స్వప్నంలో ఏదైతే అంత లోపల ఉన్నా కానీ బయట ఉన్నట్టు భ్రమ ఎట్లా కలుగుతుందో, జాగ్రత్తలో కూడా అంత లోపల ఉన్నా కానీ బయట ఉన్నట్టు భ్రమ కలుగుతున్నది అని వేదాంతం చెప్తుంది. లేదు, అది లోపల ఉన్నది అని నీకు ఎట్లా తెలిసిందంటే మేల్కొన్న తర్వాత లోపల ఉందని గ్రహించినావు అనమాట. ఇది కూడా ఆత్మజ్ఞానం కలిగిన తర్వాత ఇది కూడా లోపలనే ఉన్నదని తెలుస్తుంది. అందుకే విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్ ఆత్మని మాయయ అంటే అజ్ఞానం వల్ల మాయయా బహిరివోద్భూతం, బయట ఉన్నట్టుగా కనబడుతుంది.
బహిరోద్భూతం యథా నిద్రయ. ఏమయ్యా, బయట కనబడుతుంది, లోపల ఎట్లా కనబడుతుంది అంటే యథా నిద్రయ అంటే స్వప్నంలో ఏ విధంగానైతే నీకు లోపల ఉన్న బయట బయటనే చూస్తున్నట్టు భ్రమ కలుగుతుందో, ఆ విధంగానే జాగ్రత్తలో కూడా ఈ జాగ్రత్త ప్రపంచం అంతా నీ లోపటనే చూస్తున్నావు, నీ లోపటనే ఉన్నది. ఇది భ్రమ అని చెప్తున్నాం అన్నమాట. ఎస్ సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం. ఎప్పుడైతే మరి స్వప్నం నుండి మేలుకున్న తర్వాత అక్కడ కనబడ్డదంతా భూమి భూమి కాదు, నీళ్లు నీళ్లు కాదు, అగ్ని అగ్ని కాదు, గాలి గాలి కాదు, ఆకాశం ఆకాశం కాదు, సూర్యుడు సూర్యుడు కాడు, అక్కడ కొడుకు కొడుకు కాదు, భార్య భార్య కాదు, బంధువులు బంధువులు కాదు, నష్టం నష్టం కాదు, లాభం లాభం కాదు. ఇదంతా ఆత్మే, ఇదంతా ఆత్మే. అట్లా ఆత్మ. తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే అని చెప్పిండు అనమాట. ఈ విధంగా మనము ఈ ఆత్మజ్ఞానం ఉంది కదా, అంటే మనం జ్ఞాన స్వరూపులం. మన స్వరూపం ఏంది? చింతపండుకి ఎట్లా పులుపు స్వరూపమో, మిరపకాయకి ఎట్లా కారం స్వరూపమో, బెల్లానికి ఎట్లయితే తీపి స్వరూపమో, మనము జ్ఞాన స్వరూపులం. ఆ జ్ఞాన స్వరూపులం కాబట్టి మన జాగ్రత్త జ్ఞానం మనకున్నది, మన స్వప్న జ్ఞానం మనకున్నది, మన సుషుప్తి జ్ఞానం మనకు ఉన్నది. కానీ ఈ మూడు జ్ఞానాలే ఉన్నాయి, కానీ అసలు జ్ఞాని అయిన మనము మన జ్ఞానం మనకు లేదు. అది జ్ఞానం అంటే బయట వస్తువు, అది మనకు భిన్నంగా ఉంది. అది జాగ్రత్త మనకు భిన్నంగా ఉంది, స్వప్నం మనకు భిన్నంగా ఉంది, సుషుప్తి మనకు భిన్నంగా ఉండి మనం చూస్తున్నాం. జాగ్రత్తను చూసేది నువ్వే కదా, స్వప్నాన్ని చూసేది నువ్వే కదా, సుషుప్తిని అనుభవించేది నువ్వే కదా. నీకు ఈ మూడు జ్ఞానం ఉంది కానీ నీ జ్ఞానం నీకు లేదు, నువ్వెవరో నీకు తెలియదు. ఈ జ్ఞానం అనేది ఎందుకు లేదు అంటే సహజం అన్నమాట. తండులస్య యథా చర్మ యథా తామ్రస్య కాలిమ అన్నట్టు పుట్టుకతోడనే మనము ఈ మన జ్ఞానం మనకు తెలవకపోవడం అనే అజ్ఞానంతో పుట్టినాం. ఈ పుట్టకం అనేది బ్రహ్మ మొదలుకొని పిపీలిక అంటే చీమ వరకు కూడా అందరికీ నేనెవరు, నేను ఆత్మను అని ఎవరికి తెలియదట. దాంట్లో మనం కూడా ఒకరు. మీకేమైనా అనిపిస్తుందా నేను ఆత్మనని? ఆ? నీ పేరేం పేరు స్వామి? చూడు, నేను ఆత్మను అనుకున్నా అంటలేడు. చూడు, ఎవరి పేరైనా ఏదో పేరు చెప్తారు తప్ప నేను ఆత్మని ఎవరు అంటలేరు. మరి ఎందుకు అంటలేరు అంటే తను ఆత్మ అయినప్పటికైనా కానీ నేను ఆత్మ అనలేకపోతున్నాడు. ఎందుకంటే ఆవరించేసింది అనమాట. స్థూల సూక్ష్మ కారణ శరీరాలు ఆవరించేసి స్థూల శరీరమే నేను అనిపిస్తుంది, సూక్ష్మ శరీరమే నేను అనిపిస్తుంది, నేను అజ్ఞానిని నేను అనిపిస్తుంది, నేను జీవుణ్ణి అనిపిస్తుంది, రకరకాలుగా అనిపిస్తుంటుంది అనమాట. వీటి నుండి మనం బయటపడి అంటే స్థూల శరీరం నేను అనిపించినా స్థూల శరీరం నేను కాదు, సూక్ష్మ శరీరం నేను అనిపించినా సూక్ష్మ శరీరం నేను కాదు, కారణ శరీరం నేను అనిపించినా కారణ శరీరం నేను కాదు. నాకు ఆత్మజ్ఞానం కలిగినంత మాత్రాన శరీరం నాకు నేను శరీరం నేను నాకు కూడా అనిపిస్తుంది, మనసున్న మరి నేనే అనిపిస్తుంది, అట్లా అనిపిస్తుంది. అనిపించినంత మాత్రాన కూడా ఇప్పుడు దూరంగా పోయి టార్చ్ లైట్ వేసి దగ్గరికి పోయి చూస్తే పాము మాయమైపోతుంది. దూరంగా చూస్తే మళ్ళీ కనబడుతుంది. కనబడ్డా ఓసారి చూసిండు కాబట్టి అది పాము మాదిరిగా కనబడ్డా, తాడు మాదిరిగా పాము మాదిరిగా కనబడ్డా అది పాము కాదు అని అనుకుంటున్నాను అనుకోరా ఒకసారి చూసిన తర్వాత. ఆ విధంగానే జ్ఞానం ఒకసారి జ్ఞానం కలిగిన తర్వాత శరీరం నేను అనిపించినా మనస్సు నేను అనిపించినా నేను కాదు అనే అనుభవంతో జీవిస్తారు అనమాట.